ఉగ్రంగా ఉండే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఎక్కడా లేని విధంగా ఒకవైపు ఎరుపు మరొక వైపు నలుపు వర్ణంతో ఇసుకరాతి విగ్రహంతో దక్షిణాభిముఖంగా శ్రీ యోగ నరసింహస్వామి వారిగా శాంత స్వరూపంలో దర్శనమిస్తారు. ఈ స్వామి వారిని దర్శనం చేసుకోవటం వల్ల సకల రోగాలు హరించబడతాయి. స్వామివారి సన్నిధిలో నిద్ర చేసినట్లయితే భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోయి గ్రహ దోషాలన్నీ తొలగిపోయి దుష్ట ప్రయోగాల బారి నుంచి బయటపడి అనారోగ్య సమస్యలు తీరుతాయి. అందుకోసమని ఇక్కడ గదుల వసతి కూడా కలదు. స్వామివారి సన్నిధిలో వివాహ శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఈ టెంపుల్ కి రావాలంటే చాలా శుచి శుభ్రతతో రావాలి, లేదంటే స్వామివారు రానివ్వరు. అదృష్టం కొద్దీ గుడి దాకా వచ్చినా కానీ గుడి రాజద్వారం దగ్గరే కళ్ళు తిరిగి పడిపోతారు. ఇది చాలా మంది అపరిశుభ్రంగా వచ్చినటువంటి భక్తులకు అనుభవమైంది. ఇప్పుడు మనం చూస్తున్నది కాకతీయుల కాలం నాటి రాజరాజేశ్వర స్వామివారి ఆలయం. ఈ రెండు దేవాలయాలు 13వ శతాబ్దానికి చెందినవి. ఈ టెంపుల్స్ పక్కనే హనుమాన్ సాయి మందిరం కూడా ఉందండి, దర్శనం చేసుకోండి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా పెడుతున్నానండి. చెక్ చేసి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.